Friends, అంతరిక్షంలో తిరుగుతూ ఉండే ఏ వస్తువైనా చాలా ప్రమాదకరం. ఆ ప్రమాదకరమైన వస్తువులలో మన భూమి కూడా ఉంది. అంతరిక్షంలో ఉన్న ప్రమాదకరమైన వస్తువులు మన భూమికి తగిలితే చాలా ప్రమాదాలు సంభవిస్తాయి. మన భూమికి తగిలే ఏ వస్తువైనా సరే దానివల్ల చాలా డ్యామేజ్ జరుగుతుంది. ఇవే కాకుండా అంతరిక్షంలో ఇంకొక ప్రమాదకరమైన వస్తువు ఉంది. అదే బ్లాక్ హోల్. బ్లాక్ హోల్ ఎంత ప్రమాదకరమైనది అంటే దాని చుట్టుపక్కలకు వచ్చే ఏ వస్తువునైనా సరే కొన్ని క్షణాల్లోనే లోపలికి లాగేసుకుంటుంది. బ్లాక్ హోల్లోకి వెళ్ళిన తర్వాత ఆ వస్తువులు ఏమవుతాయో ఎవరికీ తెలియదు. ఒకవేళ వెలుగు దీంట్లోకి వెళ్ళినా కూడా అది తిరిగి రాదు. సైంటిస్టుల ప్రకారం బ్లాక్ హోల్ దగ్గర ఏ సమయము గడవదు. ఇక్కడ సమయం ఉండదు, వెలుగు ఉండదు. Einstein theory of relativity equation వల్లనే ఈ బ్రహ్మాండంలో ఉన్న ప్రతి వస్తువు గురించి సైంటిస్టులు అర్థం చేసుకోగలుగుతున్నారు. అలాంటి ఈక్వేషన్ కూడా ఈ బ్లాక్ హోల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయింది. అంటే ఈ బ్రహ్మాండంలో ప్రతి చోట పనిచేసే నియమం కూడా ఈ బ్లాక్ హోల్ దగ్గర పనిచేయదు. అందుకనే దీనిపైన ఎన్నో సంవత్సరాల నుంచి పరిశోధన జరుగుతున్నా కూడా ఇందులో ఏముందో సైంటిస్టులు కనుక్కోలేకపోతున్నారు. అసలు వెలుగు కూడా బయటకు రాలేంతగా బ్లాక్ హోల్లో ఏముంది? అసలు బ్లాక్ హోల్ అంటే ఏమిటి? దాని లోపల ప్రపంచం ఎలా ఉంటుంది? బ్లాక్ హోల్లో అంత ఎనర్జీ ఉండడానికి కారణం ఏంటి? అసలు బ్లాక్ హోల్ ఎలా ఫామ్ అవుతుంది? వీటి ఆకారం ఎలా పెరుగుతుంది? అసలు ఎన్ని రకాల బ్లాక్ హోల్లు ఉన్నాయి? వాటన్నిటిలో ఏది అత్యంత ప్రమాదకరమైన బ్లాక్ హోల్? ఏదో ఒక రోజు మనం కూడా బ్లాక్ హోల్ లోపలికి వెళ్తామా? వీటి గురించి మిచియో కాకు అనే అమెరికన్ సైంటిస్ట్ ఒక థియరీలో చెప్పాడు. మిచియో కాకు చెప్పిన థియరీని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతి నక్షత్రంలో హైడ్రోజన్ ఎనర్జీ ఉంటుంది. కొన్ని బిలియన్ సంవత్సరాల తర్వాత నక్షత్రంలో ఉండే హైడ్రోజన్ ఎనర్జీ అయిపోతుంది. ఎనర్జీ అయిపోయినప్పుడు అందులో పేలుడు సంభవిస్తుంది. దానిని సూపర్నోవా అని పిలుస్తారు. సూపర్నోవా సమయంలో నక్షత్రం లోపలి భాగంతో సహా పూర్తిగా పేలిపోతుంది. ఆఖరికి అది ఒక బ్లాక్ హోల్లా ఫామ్ అవుతుంది. బ్లాక్ హోల్ ఫామ్ అయినప్పుడు దాని సైజ్ చాలా చిన్నగా ఉంటుంది. కానీ ఇది సూర్యుడి కంటే వెయ్యి రెట్లు బరువు ఉంటుంది. అందుకనే వీటికి గురుత్వాకర్షణ శక్తి చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ బ్రహ్మాండంలో వేగంగా ప్రయాణించే లైట్ని కూడా ఇది వెంటనే లాగేసుకుంటుంది. ఇది ఏర్పడిన కొన్ని రోజులకి చుట్టుపక్కల ఉన్న నక్షత్రాలని, చిన్న చిన్న యాస్ట్రాయిడ్లని లాగేసుకుంటుంది. దీనికంటే చిన్న బ్లాక్ హోల్లను కూడా అందులోకి లాక్కొని అది ఒక పెద్ద బ్లాక్ హోల్ లాగా మారుతుంది. సైంటిస్టుల ప్రకారం సైజు ఆధారంగా బ్లాక్ హోల్లు నాలుగు రకాలు. అవి ఏంటంటే stellar black hole, intermediate black hole, Super massive black hole, miniature black hole. వీటిలో సూపర్ మ్యాసివ్ బ్లాక్ హోల్ చాలా శక్తివంతమైనది. పెద్ద పెద్ద నక్షత్రాలను కూడా అవి చాలా సులభంగా లోపలికి లాగేసుకుంటాయి. పంతొమ్మిది వందల పదిహేనులో ఆల్బర్ట్ ఐన్స్టీన్ జనరల్ రిలేటివిటీలో ఈ బ్రహ్మాండంలో అనంత గురుత్వాకర్షణ కలిగిన ఒక వస్తువు ఖచ్చితంగా ఉందని చెప్పాడు. కేవలం ఇది మాత్రమే కాదు, బ్లాక్ హోల్ యొక్క కేంద్ర బిందువు సింగులారిటీ గురించి కూడా చెప్పాడు. కానీ అనంతం, శూన్యం అనేవి ఎలాంటి వాల్యూలు అంటే సైంటిస్టులు కూడా ఆ విలువలను భౌతికంగా చూస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. అందుకనే ఐన్స్టీన్ చెప్పిన థియరీని సైంటిస్టులు అస్సలు పట్టించుకోలేదు. సైంటిస్టులు ఈ ప్రపంచంలో లైట్ని కూడా లోపలికి లాగేసుకోగలిగే గురుత్వాకర్షణ కలిగిన వస్తువు ఉందని నమ్మడానికి సిద్ధంగా లేరు. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన విషయాలను చూసి సైంటిస్టులు చాలా షాక్ అయ్యారు. ఎందుకంటే ఆ సంవత్సరంలో ఈ బ్రహ్మాండంలో మొట్టమొదటి బ్లాక్ హోల్ని కనుక్కున్నారు. దాని పేరు సిగ్నస్ ఎక్స్ వన్. అప్పుడే బ్రహ్మాండంలో బ్లాక్ హోల్లు ఉంటాయని నిరూపించబడింది. అవి ఎంత శక్తివంతమైనవి అంటే చాలా వేగంగా ప్రయాణించే లైట్ని కూడా లాగేసుకుని బయటకు రానివ్వవు. అప్పటి నుంచి బ్లాక్ హోళ్ల పైన చాలా రీసెర్చ్లు జరిగాయి. ఆ రీసెర్చ్లలో బ్లాక్ హోల్ గురించి ఎన్నో విషయాలు తెలిసాయి. బ్లాక్ హోల్లో మూడు భాగాలుంటాయి. బ్లాక్ హోల్లో ఉండే మొదటి భాగం ఈవెంట్ హారిజాన్. ఈ లైన్ని క్రాస్ చేసిన తర్వాత ఈ బ్రహ్మాండంలోకి ఏ వస్తువు తిరిగి రాలేదు. అది ఎంత పెద్ద వస్తువైనా సరే ఆ గీతను దాటేస్తే ఇక తిరిగి రాదు. బ్లాక్ హోల్లో ఉండే రెండో భాగం ఏంటంటే ఫోటాన్ స్పియర్. ఈ ప్రదేశంలో బ్లాక్ హోల్లోకి వెళ్లే వస్తువు తిరుగుతూ ఉంటుంది. ఏ వస్తువైనా సరే ఇక్కడికి రాగానే చాలా వేగంగా తిరుగుతుంది. ఇక్కడ నుంచి అది బ్లాక్ హోల్లోకి ఇంకొక భాగానికి వెళ్తుంది. అదే సింగులారిటీ. ఇది బ్లాక్ హోల్ కేంద్ర బిందువు. ఇక్కడ సమయం ఉండదు, అంతరిక్షము ఉండదు. ఇక్కడ మన ఫిజిక్స్ నియమాలు ఏమీ పనిచేయవు. ఐన్స్టీన్ థియరీ ఆఫ్ రిలేటివిటీతో మనకి బ్లాక్ హోల్ గురించి కొన్ని విషయాలు మాత్రమే తెలిసాయి. అందుకనే సైంటిస్టులు పెద్ద పెద్ద వస్తువులతో పాటు చిన్న చిన్న క్వాంటమ్ పార్టికల్స్ గురించి తెలుసుకోవడానికి ఈ కొత్త థియరీని ఎంచుకోవాలనుకున్నారు. కానీ ఆ ప్రాసెస్లో వాళ్లకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఈ బ్రహ్మాండంలో ఉన్న పెద్ద పెద్ద వస్తువుల గురించి స్టడీ చేయడానికి అయితే ఐన్స్టీన్ రిలేటివిటీ ఉంది. కానీ ఈ బ్రహ్మాండంలో ఉండే క్వాంటమ్ పార్టికల్స్ గురించి మాట్లాడుకుంటే వాటి గురించి తెలుసుకోవడానికి మనం క్వాంటమ్ థియరీని ఉపయోగించాలి. బ్లాక్ హోల్ దగ్గర ఏ విధంగా ఐన్స్టీన్ థియరీ ఆఫ్ రిలేటివిటీ పనిచేయదో అదేవిధంగా క్వాంటమ్ పార్టికల్స్ దగ్గర ఫిజిక్స్ యొక్క ఏ నియమాలు పనిచేయవు. అందుకనే సైంటిస్టులు చాలా సంవత్సరాల నుంచి క్వాంటమ్ థియరీని థియరీ ఆఫ్ రిలేటివిటీని కలిపే విధంగా ఒక కొత్త థియరీని కనిపెట్టాలని ప్రయత్నిస్తున్నారు.
ఒకవేళ వాళ్ళు నిజంగానే ఆ థియరీని కనిపెడితే దాన్ని మనం థియరీ ఆఫ్ ఎవ్రీథింగ్ అని పిలవచ్చు. ఎందుకంటే అలాంటి ఒక థియరీ ఖచ్చితంగా ప్రతి వస్తువు గురించి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతుంది. ఈ థియరీ ఆఫ్ ఎవ్రీథింగ్ సహాయంతో మనం బ్లాక్ హోల్ గురించి, అందులో ఏం జరుగుతుందనే విషయాల గురించి క్లియర్గా తెలుసుకోగలుగుతాం. ఇలాంటి ఒక థియరీని కనిపెట్టడానికి అమెరికన్ సైంటిస్ట్ మిచియో కాకు చాలా సంవత్సరాల నుంచి ప్రయత్నిస్తున్నాడు. అతను ఈ ప్రశ్నలన్నిటికీ సూపర్ స్ట్రింగ్ థియరీతో సమాధానం కనుక్కోవచ్చని చెప్తున్నాడు. ఇంకా సరిగ్గా చెప్పాలంటే థియరీ ఆఫ్ సూపర్ స్ట్రింగ్స్ని థియరీ ఆఫ్ ఎవ్రీథింగ్ అని చెప్పవచ్చు. ఈ స్ట్రింగ్ థియరీ గురించి చెప్పాలంటే ఈ బ్రహ్మాండంలో ఉన్న పరమాణువులలో ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్ లాంటి చిన్న చిన్న క్వాంటమ్ పార్టికల్స్ ఉంటాయి. స్ట్రింగ్లు వాటికంటే లక్షల రెట్లు చిన్నగా ఉంటాయి. ఈ బ్రహ్మాండంలో బ్లాక్ హోల్ లాంటి పెద్ద పెద్ద వస్తువుల నుంచి చిన్న చిన్న వస్తువుల వరకు అన్ని వస్తువులు స్ట్రింగ్లు ఒకదానితో ఒకటి వైబ్రేట్ అయితేనే తయారవుతాయి. అందుకే ఇప్పుడు ఈ స్ట్రింగ్ థియరీ బాగా ఫేమస్ అవుతుంది. చాలామంది సైంటిస్టులు ఈ థియరీని ఇప్పటికే నిజమని నమ్ముతున్నారు. కానీ ఈ థియరీ వర్క్ చేయాలంటే ఈ బ్రహ్మాండంలో పది డైమెన్షన్లు ఉండాలి. కానీ ఇప్పటి వరకు జరిగిన రీసెర్చ్ ప్రకారం మన బ్రహ్మాండంలో మూడు డైమెన్షన్లు మాత్రమే ఉన్నాయి. ఒకవేళ ఐన్స్టీన్ చెప్పిన థియరీ ఆఫ్ రిలేటివిటీ ప్రకారం టైంని కూడా ఒక డైమెన్షన్గా కన్సిడర్ చేసినా సరే మన బ్రహ్మాండంలో నాలుగు డైమెన్షన్లు మాత్రమే ఉంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో మిగిలిన ఆరు డైమెన్షన్లు ఎక్కడ ఉన్నాయి అనే ప్రశ్న సైంటిస్టులను ఇబ్బంది పెడుతుంది. ఎందుకంటే ఆ డైమెన్షన్లు మన కళ్ళకి కనిపించవు. అందుకే చాలామంది సైంటిస్టుల మనసులో అసలు ఈ సూపర్ స్ట్రింగ్ థియరీ సరైనదేనా అనే ప్రశ్నలు రేకెత్తుతున్నాయి. మిచియో కాకు దీని గురించి మాట్లాడుతూ ప్రశ్నలకి సమాధానం లేకపోవడం ఇదేమీ మొదటిసారి కాదని చెప్పాడు. ఇప్పటికీ మనం ఫాలో అవుతున్న థియరీలలో కొన్ని ప్రశ్నలకు సమాధానాలు లేవు. అయినా కూడా మనం వాటిని ఫాలో అవుతున్నాం. ఉదాహరణకి ఐన్స్టీన్ థియరీ ఆఫ్ రిలేటివిటీలో అటామిక్ పార్టికల్స్ ఫిజిక్స్ నియమాలను ఎందుకు పాటించవనే ప్రశ్నకి సమాధానం లేదు. అంతెందుకు, ఇంతకుముందు మనం మాట్లాడుకున్న బ్లాక్ హోల్ గురించి కూడా ఈ థియరీ ఆఫ్ రిలేటివిటీ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయింది. బిగ్ బ్యాంగ్ థియరీ ప్రకారం మన బ్రహ్మాండం ఒక పేలుడు సంభవించడం వల్ల ఫామ్ అయింది. కానీ ఆ పేలుడు ఎందుకు సంభవించిందన్న ప్రశ్నకి సమాధానం ఈ రోజుకి తెలియదు. ఈ బ్రహ్మాండంలో ఉన్న అన్ని నక్షత్రాలు పుట్టిన కేంద్ర బిందువు ఎక్కడ నుంచి వచ్చింది? ఈ ప్రశ్నకి ఎవరికీ సమాధానం తెలియదు. అంతకంటే పెద్ద ప్రశ్న ఏంటంటే అసలు సమయమే లేనప్పుడు మన బ్రహ్మాండం ఎలా ఏర్పడింది? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు బిగ్ బ్యాంగ్ థియరీ సమాధానం చెప్పలేకపోయింది. అలాంటప్పుడు సూపర్ స్ట్రింగ్ థియరీలో ఉన్న పది డైమెన్షన్లు మన కళ్లకు ఎందుకు కనిపించవు అన్న ప్రశ్నకు సమాధానం దొరకకపోయినా పర్లేదని మిచియో కాకు చెప్పాడు. అతని ప్రకారం మన బ్రహ్మాండం రెండు యూనివర్స్లు ఢీకొట్టడం వల్ల ఫామ్ అయింది.
మిచియో కాకు చాలాసార్లు సూపర్ స్ట్రింగ్ థియరీ సాయంతో బ్లాక్ హోల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాడు. మనం కూడా ఒక బ్లాక్ హోల్ లోపల ఉన్నామని చెప్తున్నాడు. మనం ఈ బ్రహ్మాండంలో ఏ బ్లాక్ హోల్ని అయితే చూస్తున్నామో అది నిజానికి బ్లాక్ హోల్ కాదని, అది ఒక వార్మ్ హోల్ అని చెప్తున్నాడు. మిచియో కాకు థియరీని చాలామంది సైంటిస్టులు నమ్ముతున్నారు. ఒకవేళ ఇది నిజమైనా సరే మనం అప్పుడు కూడా దీని గురించి ఏమీ తెలుసుకోలేం. ఒకవేళ మనం ఇంకొక బ్రహ్మాండాన్ని చూడాలనుకుంటే మనం బ్లాక్ హోల్లోకి ఖచ్చితంగా వెళ్లాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు జరిగిన research ప్రకారం ప్రాణాలతో ఉన్న వ్యక్తి బ్లాక్ హోల్లోకి వెళ్ళడం అనేది అసాధ్యమని తెలిసింది. కానీ సూపర్ స్ట్రింగ్ థియరీ నిజమో కాదో మనం తెలుసుకోవడానికి ఇంకా ఎక్కువ సమయం పడుతుంది. ఫ్రెండ్స్, మనం కూడా వాయేజర్ లాంటి ఒక గొప్ప స్పేస్ క్రాఫ్ట్ని బ్లాక్ హోల్లోకి పంపించి అందులో ఉన్న విషయాలు తెలుసుకోవచ్చు కదా అనే సందేహం మీకు వచ్చే ఉంటుంది. ఇది వినడానికి చాలా అద్భుతమైన ఐడియాలానే ఉంది. కానీ ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే, బ్లాక్ హోల్లోకి వెళ్ళిన ఏ వస్తువైనా సరే అక్కడ ఉన్న ఎక్కువ గురుత్వాకర్షణ శక్తి వల్ల అది ముక్కలు ముక్కలు అయిపోతుంది. ఏ వస్తువైనా సరే ఈవెంట్ హారిజాన్ని దాటిన తర్వాత తునాతునకలైపోతుంది. ఆ తర్వాత ఆ ముక్కలు బ్లాక్ హోల్లోని ఫోటాన్ స్పియర్లో తిరుగుతాయి. ఆఖరికి బ్లాక్ హోల్ సింగులారిటీకి చేరుకుంటాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ వస్తువైనా సరే, ఆఖరికి లైట్ అయినా సరే వెనక్కి రాలేదు. మనం టెక్నాలజీతో ఎంత అడ్వాన్స్డ్ స్పేస్ క్రాఫ్ట్ని తయారు చేసినా సరే అది ఈవెంట్ హారిజాన్ని దాటిన తర్వాత ముక్కలైపోతుంది. అది కూడా ఎంత చిన్న చిన్న ముక్కలుగా విరిగిపోతాయంటే మన కళ్ళతో వాటిని అస్సలు చూడలేం. ఫ్రెండ్స్, మిచియో కాకు స్ట్రింగ్ థియరీ మీకు నిజమనిపిస్తుందా లేదా ఒక కాన్స్పిరసీ థియరీ అనిపిస్తుందా? మాకు కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా చెప్పండి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.